Welcome to R Y T V. నేను మీ సుమలత.
జాతీయ క్రీడా ఉత్సవాలకు మైనంపల్లి చేయూతను అందిస్తారు. ముప్పై మంది క్రీడాకారులకు షూలు, టీషర్ట్లు పంపిణీ చేస్తారు. రామాయంపేట జాతీయ క్రీడ విచ్చేస్తున్న ముఖ్య అతిథిగా మైనంపల్లి రోహిత్ కు ఆహ్వానం పలుకుతున్నారు. ఆగస్టు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జోనల్ డిస్టిక్ ఫుట్బాల్ కప్ నాలుగు జిల్లాల క్రీడాకారులు పాల్గొంటారని స్థానిక యువజ్యోతి ఆర్గనైజింగ్ సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమాలకు ఇరవై తొమ్మిదిన ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా రామాయంపేట మండలం పట్టణానికి చెందిన ఎనిమిది మంది జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులకు అపూర్వ సన్మాన కార్యక్రమం ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు చేతుల
రామాయంపేట పట్టణంలో ముప్పై ఒకటి సంవత్సరాలుగా స్థానిక యువజ్యోతి అనేక క్రీడా కార్యక్రమాలను అభివృద్ధి చేసి జాతీయ స్థాయిలో క్రీడాకారులను అందించడం జరిగింది. ప్రతి సంవత్సరం పదహారు సంవత్సరాలుగా నేషనల్ డే జాతీయ క్రీడోత్సవం సందర్భంగా కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తుంటాం. ఈ సంవత్సరం కూడా జరిగే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఫుట్బాల్ పోటీలు మరియు అంతర్జాతీయ జాతీయ క్రీడాకారులకు సన్మాన కార్యక్రమం ఎమ్మెల్యే రోహిత్ రావు చేతుల మీదుగా నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మైనంపల్లి హనుమంతరావు గారు ముప్పై మంది క్రీడాకారులకు దుస్తులు, షూలు, క్రీడా పరికరాలు, బహుమతులు అందించినందుకు ఆయనకు మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి నాలుగు జిల్లాల నుంచి నిజామాబాద్, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాల నుంచి కార్య క్రీడాకారులు పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో క్రీడాభిమానులు, ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు, యువజన సంఘాలు పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.